నమస్తే అండి. మన జాతీయ పక్షి అయిన నెమలి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను అని లాస్ట్ టైం ఒక వీడియో తీశాను కదా. ఆ వీడియోలో రెండు మగ నెమళ్ళు మాత్రమే పెట్టాను, ఆడనెమళ్ళు అందులో లేవు. అప్పుడు వీడియోకి ఆడనెమళ్ళు దొరకలేదు. కానీ ఈరోజు మార్నింగ్ గార్డెన్లోకి ఆడనెమళ్ళు అయితే వచ్చేసినాయండి, వాటి పిల్లలతో సహా. ఒక నెమలికి ఒక ఒక పిల్ల నెమలి మాత్రమే ఉంది, ఒక ఇంకొక దానికి రెండు పిల్లలు ఉన్నాయి. ఇదిగో చూడండి, ఈ వీడియోలో నేను వెనకాల వెళ్తున్నాను. ఇవి నార్మల్గా మా మధ్యలో తిరిగే నెమళ్ళు కాబట్టి చిన్నగా వెళ్ళిపోతున్నాయి. అదే అడవుల్లో ఉండే ప్లే అడవిలో మాత్రం ఉండే నెమళ్ళు డేంజర్గా ఉంటాయంట. వాటి జోలికి ఎవరైనా వచ్చినా వాటిని అవి డైరెక్ట్గా కళ్ళ మీద అటాక్ చేస్తాయంట. నెమలి మూడు నుంచి ఆరు కేజీలు బరువు కలిగి ఉంటుంది. పిల్ల నెమళ్ళు కదండి, మామూలుగా నెమళ్ళు. పిల్ల నెమళ్ళు వచ్చి ఆరు నెలలు వయసు దాటిన తర్వాత వాటి రంగులు కలర్స్ అవి మార్చుకుంటాయి. ఆరు నెమళ్ళు ఆరు నెలల వరకు సేమ్ ఇదే కలర్లో ఉంటాయి. నెమలి సంవత్సరానికి ఒకసారి తన తోకలు కన్నులు వదిలేస్తుంది అనమాట. అది సంవత్సరంలో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నెలల్లో అయితే వదిలేస్తుంది. చక్కగా ఆ టైంలో అది వదిలేసే ప్లేస్లో చూస్తే కనుక చక్కగా కన్నులు అవి ఏరుకొచ్చుకోవచ్చు మనం. నెమళ్ళు గుడ్లు అయితే సీక్రెట్గా పొదల్లో అట్లా పెట్టుకుంటాయి. వాటి పిల్లల్ని కొంచెం పెద్దగా అయ్యే వరకు బయటకైతే తీసుకురావండి. ఏమన్నా చిన్న పిల్లల అప్పుడు ఏమైనా అటాక్ చేస్తాయి అన్న భయంతో వాటిని సీక్రెట్గానే కొంచెం పెద్దగా అయ్యేంత వరకు సీక్రెట్గానే ఉంచుతాయి.